వృద్ధురాలైన అన్నపూర్ణమ్మ వయసు అరవై దాటింది. ఈ రోజుల్లో అత్తాకోడళ్ళ అనురాగం ఆవిరైపోయింది. తల్లిని అదే ఊర్లో ఉన్న వృద్ధాశ్రమంలో చేర్పించాలనుకున్నాడు కొడుకు జగదీష్. ఊర్లోనే ఖరీదైన వృద్ధాశ్రమం బృందావనాశ్రమం. అక్కడికి అన్నపూర్ణమ్మను తీసుకువెళ్ళాడు. అడిగిన అడ్వాన్సు మేనేజర్కు చెల్లించాడు. అడిగినంత అడ్వాన్సు మేనేజర్కి చెల్లించాడు. అది సింగిల్ బెడ్, టీవీ, ఏసీ అన్నీ ఉన్న గది. తన తల్లి ఏది కోరినా వెంటనే తెచ్చివ్వమని మేనేజర్కి చెప్పాడు. అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శనిలా ఉంది ఆమెకు ఇంటి మీద మమకారం. తల్లి తన కొడుకుతో, బాబూ, నాకు సూపర్ మార్కెట్లో మూడు అడుగుల ఆడపిల్ల రబ్బరు బొమ్మను కొనిపెట్టు అన్నది. ఏంటమ్మా వేలాకోలమా, బొమ్మతో ఆడుకునే వయసా నీది అన్నాడు జీవేష్. జగదీష్, ఇంటి దగ్గర నీ కూతురుండేది. నేను దాన్ని విడిచి ఒక క్షణం కూడా ఉండలేను. మీ భార్యాభర్తలిద్దరూ నన్ను ఇంటి నుండి గెంటేశారు. నీ కూతురు బదులు ఆడపిల్ల బొమ్మ నా ఒడిలో దాచుకుంటాను. స్నానం చేయిస్తాను, అందంగా అలంకరిస్తాను, పక్కలో పడుకోబెట్టుకుని కథలు చెప్తూ హాయిగా నిద్రపోతాను అంటూ కన్నీరు తుడుచుకుంటుంది ఆ పిచ్చి తల్లి. జగదీష్ వెంటనే మార్కెట్లోకి వెళ్ళి మూడు అడుగుల ఆడపిల్ల బొమ్మను కొని తెచ్చి అమ్మకిచ్చాడు. అతని ప్రవర్తన చూసి అమ్మ అల్లం పెళ్ళాం బెల్లం కదా అనుకున్నాడు మేనేజర్. నీ చిన్నతనంలో అమ్మా నాన్నలు నిన్ను బడిలో వదిలి వెళ్ళేటప్పుడు నువ్వు వాళ్ళని చూసే చూపు, వృద్ధాశ్రమంలో నిన్ను వదిలి వెళ్ళేటప్పుడు అమ్మా నాన్నలు నిన్ను చూసే చూపు ఒక్కటే. కాకపోతే నీ బాధ గంట కొడితే కొట్టగానే పోతుంది. వాళ్ళ బాధ గంట గంటకు పెరిగి మోడుగా చేస్తుంది. ఒకటి ఆలోచించండి, మీరు బ్రతికుండి మీ తల్లిదండ్రులు వృద్ధాశ్రమంలో ఉండడం అవసరమా చెప్పండి? ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching this friends. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం నా ఛానల్ని ఫాలో చేయండి.